హాయ్ అండి, నేను మీ Sajida. Welcome to Sajida's kitchen. ఈరోజు చాలా సింపుల్గా చేసుకునే టేస్టీ స్నాక్ రెసిపీని చూపించబోతున్నాను. అదేంటంటే స్వీట్ కార్న్ ఉల్లిపాయ పకోడీ. చాలా బాగుంటుందండి ఈ స్నాక్. మనకు సీజన్తో పని లేకుండా స్వీట్ కార్న్ అయితే ఎప్పుడు మార్కెట్లో దొరుకుతుంది కదండి. సో ఈ సీజన్లో అంటే వర్షాకాలంలో వేడివేడిగా ఇలా పకోడీలు చేశారంటే పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టంగా తింటారనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఫ్రెండ్స్, మీకు రెసిపీ నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వటం అయితే మర్చిపోవద్దు. మరి ఇప్పుడు లేట్ చేయకుండా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ఈ పకోడీని ప్రిపేర్ చేసుకోవటానికి ఫస్ట్ స్వీట్ కార్న్ని తీసుకోవాలి. ఒక పెద్ద సైజు స్వీట్ కార్న్ని తీసుకొని నీట్గా ఇలా గింజల్ని సపరేట్ చేసుకొని ఒక బౌల్లోకి తీసి పెట్టుకోండి. నెక్స్ట్ మనము ఒక మిక్సర్ జార్ని అయితే తీసుకుందాము. ఇలా మిక్సర్ జార్ని తీసుకొని ఈ స్వీట్ కార్న్ని మిక్సర్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇందులో నీళ్ళేమీ పోయకుండా కొంచెం కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. మరీ మెత్తగా గ్రైండ్ చేయొద్దండి, కచ్చా పచ్చాగా ఉండాలన్నమాట. జస్ట్ పల్స్ మోడ్లో ఒక three to four seconds grind చేసుకున్నట్లయితే మనకు ఈ పేస్ట్ అనేది ఈ విధంగా రెడీ అవుతుందండి. ఇందులో చూస్తున్నారు కదండి, సగం వరకు గింజలు అయితే అలాగే ఉన్నాయి. సో ఇలానే గ్రైండ్ చేసుకోవాలన్నమాట. అప్పుడే మనం చేసే స్నాక్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది, క్రిస్పీగా క్రంచీగా చాలా బాగుంటుందన్నమాట. సో ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న ఈ పేస్ట్ని అయితే వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా బౌల్లోకి తీసుకున్న తర్వాత ఇందులోకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా సన్నగా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. నెక్స్ట్ రెండు లేదా మూడు పచ్చిమిరపకాయలని కూడా ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత అర టీ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకోండి. ఇప్పుడు సన్నగా తరిగిన కొద్దిగా కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. ఈ కొత్తిమీర అనేది కొంచెం ఎక్కువగానే వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ సన్నగా తరిగిన కొద్దిగా కరివేపాకు. ఇప్పుడు బైండింగ్ కోసం హాఫ్ కప్పు వరకు శనగపిండిని వేసుకోండి. అండ్ అలాగే రెండు టేబుల్ స్పూన్ల వరకు బొంబాయి రవ్వని కూడా యాడ్ చేసుకోండి. ఇలా రవ్వ వేయడం వలన ఈ స్నాక్స్ కొంచెం క్రిస్పీగా ఉంటాయండి, అలాగే లోపల నుంచి గుల్లగా చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. సో రెండు టేబుల్ స్పూన్ల వరకు వేసుకోండి, సరిపోతుంది. ఇంకా ఫైనల్గా రుచికి సరిపడా సాల్ట్ నేనైతే హాఫ్ టీ స్పూన్ వేస్తున్నాను. మీరు తినే టేస్ట్ని బట్టి ఈ సాల్ట్ అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేలా ఇలా చక్కగా కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా బాగా కలుపుకున్న తర్వాత కన్సిస్టెన్సీ చెక్ చేసుకోండి. కన్సిస్టెన్సీ మనకు ఈ విధంగా ఉండాలన్నమాట. అంటే మరీ గట్టిగా ఉండకూడదు, అలా అని మరీ పలచగా ఉండకూడదు. ఒకవేళ మీకు కొంచెం లూజ్గా అనిపించినట్లయితే కొద్దిగా శనగపిండిని యాడ్ చేసుకొని ఇంకొకసారి బాగా కలుపుకోండి, సరిపోతుంది. మనకు ఇలా ప్రెస్ చేస్తే ఈజీగా ప్రెస్ అయ్యేలా ఉండాలన్నమాట. సో ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసి ఆయిల్ని బాగా వేడి చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ మిశ్రమంలో నుంచి ఇలా కొద్ది కొద్దిగా మిశ్రమాన్ని తీసుకొని ఇలా చేతిలోనే ఇలా స్ప్రెడ్ చేసుకొని తర్వాత ఆయిల్లోకి డ్రాప్ చేసుకోండి. కొంచెం స్లోగా డ్రాప్ చేసుకోండి, అంటే కొంచెం జాగ్రత్తగా డ్రాప్ చేసుకోండి.
ఇలా ఎన్ని పడతాయో అన్నింటినీ వేసేసుకోండి. అలాగే ఈ పకోడీలని వేసుకున్న తర్వాత గ్యాస్ని అయితే మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోండి. వేసిన వెంటనే కదపకుండా ఒక రెండు నిమిషాల పాటు అలాగే ఫ్రై చేసినట్లయితే ఇవి కొంచెం పైకి తేలుతాయి అన్నమాట. సో అలా పైకి తేలిన తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదండి, ఈ విధంగా పైకి తేలిన తర్వాత వీటిని ఇంకొక వైపుకి టర్న్ చేసుకోవాలి. ఇక్కడ మనకు షేప్ అనేది రౌండ్గా రావాల్సిన పని లేదండి. అంటే ఏమంటారండి, ఇలా ఉన్నా పర్వాలేదన్నమాట. ఇలా ఉంటేనే మనకు క్రంచీగా తినేటప్పుడు క్రిస్పీగా ఫ్రై అవుతాయి. సో తినేటప్పుడు క్రంచీగా చాలా టేస్టీగా అనిపిస్తాయి అన్నమాట. ఇప్పుడు వీటిని మీడియం ఫ్లేమ్ మీద అటు ఇటు తిప్పుకుంటూ మంచి గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకు చక్కగా ఫ్రై అయిపోయాయి కదండి. రెండు వైపుల నుంచి కూడా ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వచ్చిన తర్వాత వీటిని ఆయిల్లో నుంచి తీసేసుకుందాము. ఇలా ఫస్ట్ ఒక జాలి గరిటెలోకి తీసుకొని ఆయిల్ అంతా అంటే ఎక్స్ట్రా ఆయిల్ అంతా పోయిన తర్వాత ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నట్లయితే సరిపోతుంది. అండ్ అలాగే సేమ్ ఇదే విధంగా మిగతా వాటిని కూడా ప్రిపేర్ చేసి వేడివేడిగా సర్వ్ చేసుకున్నట్లయితే చాలా అంటే చాలా రుచిగా ఉంటాయండి. పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు, అంత బాగుంటాయి అన్నమాట. తప్పకుండా ట్రై చేసి చూడండి. అలాగే మీకు రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం అయితే మన ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ అండి. Thank you for watching.